ఆ బ్రదర్ ఎంత బాధపడుతున్నాడో అలా బండిని కొనుక్కొని ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన వాడిగా నాకు తెలుసు ఆ బాధ ఏందో. అందుకని అలాంటి వాళ్ళకి ఒక్కరికి ఉపయోగపడినా చాలన్నమాట ఈ వీడియో అయితే. Hi hello welcome to Jana vlogs in Telugu. ఈ వీడియోలో ఏంటంటే మనకైతే ఒక బ్రదర్ అయితే కామెంట్ పెట్టాడనమాట. మీకు అది స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. కామెంట్ అయితే చాలా పెద్దగా పెట్టాడు. ఏంటంటే రీసెంట్గా రీసెంట్గా కాదు చాలా రోజులే అవుతుంది, మన బైక్లో అయితే ఒక సెల్ఫ్ ఇష్యూ అయితే ఒకటి వచ్చిందనమాట. ఆ ఇష్యూ మీద నేను ఒక షార్ట్ వీడియో అయితే చేశాను. స్టిల్ దానికి ఇప్పటికీ కూడా చేసి చాలా మంచి అవుతుంది, ఇప్పటికి కూడా దానికైతే కామెంట్స్ వస్తున్నాయి. దీని గురించి ఒక ఫుల్ క్లారిటీ ఇద్దాము అని చెప్పి నేనైతే దీనివల్ల ఆ సెల్ఫ్ ఇష్యూ వల్ల కొంచెం మనీ అయితే ఒక లెవెన్ థౌజండ్ వరకు మనీ అయితే లాస్ అయ్యాను. అంటే అంతా లాస్ అవ్వలేదు కానీ కొంతవరకు అయితే లాస్ అయితే అయ్యాను. మీరు అలా అవ్వకుండా ఉండాలని ఆ త్రూఅవుట్ అది అసలు ఆ ప్రాబ్లం నుంచి నేను ఎట్ట బయటపడినాను. ఎవరైనా సరే బండ్లు అయితే చాలా ఇష్టపడే కొనుక్కుంటారు, కానీ అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే ఆ బండి మీద అసలు విరక్తి వచ్చే విధంగా ఉంటుందన్నమాట. నేను కూడా దగ్గర దగ్గరగా ఒక టూ త్రీ మంత్స్ అయితే బండిని యూజ్ చేయకుండా పూర్తిగా దాని మీద ఇంట్రెస్ట్ పోయి పక్కన పెట్టేశాను. అట్లా ఉంటుందన్నమాట. ఒక త్రూఅవుట్ మీరు అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా ఉండాలని ఈ వీడియో అయితే ఒకసారి పూర్తిగా వీడియో చూసి అయితే కామెంట్ చేయండి. సగం సగం వీడియో చూసి అయితే కామెంట్ చేయొద్దు. ఆ బ్రదర్ ఎంత బాధపడుతున్నాడో అలా బండిని కొనుక్కొని ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన వాడిగా నాకు తెలుసు ఆ బాధ ఏందో. అందుకని అలాంటి వాళ్ళకి ఒక్కరికి ఉపయోగపడినా చాలన్నమాట ఈ వీడియో అయితే. చేసి మీకు చూపిస్తాను. సౌండ్ అయితే ఒకసారి గమనించండి. సౌండ్ అయితే ఇక్కడ నుంచి వస్తూ ఉంది. ఇక్కడైతే సెల్ఫ్ రిలే ఉంటుంది, గమనించండి బాగా. ఈ విధంగా సౌండ్ అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నా నుంచి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని అయితే ఫుల్ వీడియో చూసి అయితే కామెంట్ చేయండి, మధ్యలో సగం సగం వీడియో చూసి అయితే కామెంట్ చేయొద్దు. ఇంకో విషయం ఏంటంటే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు విషయం ఏంటంటే నా బైక్లో అయితే ఆ ప్రాబ్లం వచ్చింది కదా, సెల్ఫ్ అయితే అది మీకు వీడియో వేస్తాను చూడండి. ఆ విధంగా అయితే సౌండ్ వస్తూ ఉన్నింది. నేను ఫస్ట్ అయితే నా లోకల్లో ఉన్న షోరూమ్కి అయితే వెళ్ళాను. ఫస్ట్ షోరూంలోనే చూపించాను. అతను ఏమన్నాడంటే సెల్ఫ్ మోటార్లో ఏదో ప్రాబ్లం ఉంది చెక్ చేయాలని చెప్పారు. వన్ డే టైం పడుతుంది అన్నారు. లేదంటే నేను ఆ రోజు ఇచ్చేసేవాడిని. టైం పడుతుంది అనే లోపల ఆ రోజు నాకు వర్క్ ఉండడంతో ఇవ్వలేదు. దాని తర్వాత ఏం చేశానంటే ఇంకొంచెం వర్క్ మీద నేను మా దగ్గరలో ఉన్న కడప షోరూమ్కి అయితే వెళ్ళాను. అది కొంచెం డిస్టిక్ లెవెల్ కాబట్టి బాగానే చూస్తారని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత అతను ఏం చేశాడంటే బ్యాటరీ చెక్ చేశారు, బ్యాటరీ బాగుందన్నారు. నాకు హానర్ పనిచేస్తున్నాయి, లైట్లు వెలుగుతున్నాయి, అన్నీ పనిచేస్తున్నాయి, కానీ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవడంలే. అతను బ్యాటరీ వోల్టేజ్ పెట్టి దాన్ని పెట్టి మీటర్తోనూ చెక్ చేసినాడు, బ్యాటరీ కూడా బాగుందని చెప్పాడు. తర్వాత ఏం చెప్పాడంటే ఇక్కడ సీట్ కింద మనకు ఒకటి రిలే అనేది వస్తుంది అనమాట. ఆ రిలే ప్రాబ్లం ఉంది, రిలే మార్చుకోవాలి అని చెప్పారు. సరే కదా, అది రిలే పార్ట్ లేదు, ఆర్డర్ పెట్టి తెప్పియాలని చెప్పారు. సరే అని నేను అమౌంట్ కట్టేసి వాళ్ళకి పా పార్ట్ని అయితే ఆర్డర్ పెట్టాను. పార్ట్ వచ్చింది, కానీ నేను అక్కడైతే చేంజ్ చేసుకోలేదు. మా ఫ్రెండ్ వేరే అతను వస్తా ఉంటే అతని ద్వారా తెప్పించుకొని ఇక లోకల్ అయినా మార్చుకుందాం కదా, ప్రాబ్లం అదొక్కటే కదా అని చెప్పని దాన్ని అయితే మార్పిచ్చేసాను. ఖచ్చితంగా మా లోకల్ మెకానిక్ షోరూంలో అయితే ఇవ్వలేదు, బయట మెకానిక్ దగ్గర మార్పిచ్చేసాను. మార్పిచ్చేసిన తర్వాత కూడా నాకు ప్రాబ్లం అయితే పోలా, అదో పెద్ద షాక్ నాకు. ప్రాబ్లం అయితే నాకు రెడ్యూస్ అవ్వలేదు. దాని తర్వాత ఏం చేసామంటే మళ్ళీ ఇంకో ఇంకో ఎక్స్పీరియన్స్ మెకానిక్ అని మన వీడియో ఒకటి ఉంది, సర్వీస్ వీడియో, అది అది కూడా ఒకసారి చూడండి. సర్వీస్ ఎట్లా చేస్తారో బాగా చేస్తారు అన్న అయితే. ఆ అన్న దగ్గరికి వెళ్ళి చూపించాను అనమాట, ఇది ఇది నా పరిస్థితి, ఈ విధంగా దీన్ని మార్చినాము అయినా కూడా అవ్వలేదు అని చెప్తే, తను ఏం చేస్తాడంటే బ్యాటరీ ప్రాబ్లం ఉండొచ్చు అని చెప్పి వేరే కొత్త బ్యాటరీ తెప్పించి దీనికి సెట్ చేసి చూశాడనమాట. అప్పుడు సెల్ఫ్ స్టార్ట్ అయింది. కాబట్టి ఒక్కొక్క మెకానిక్కి ఒక్కొక్క రకమైన ఒపీనియన్ అయితే ఉండొచ్చు. వాళ్ళు తప్పు చెప్పారు, అందరూ డబ్బుల కోసం అబద్ధాలు చెప్తారని నేనైతే చెప్పట్లేదు. వాళ్ళకి అనిపించింది చెప్పారు, కానీ డిసిషన్ తీసుకోవాల్సింది మనం, డబ్బులు ఖర్చు పెట్టేది మనం. ఖచ్చితంగా ఇది అదే ప్రాబ్లమా లేదా అని ఒకటికి పదిసార్లు కన్ఫర్మ్ చేసుకుని డబ్బులు ఖర్చు పెట్టాలి. లేదంటే ఇప్పుడు దీనివల్ల నాకు ఆ రిలే మార్చడం వల్ల ఒక నాలుగు వేలు లాస్, దా నాలుగు వేల రెండు వందలు ఎంతో అయింది. మళ్ళీ అది వేయించినందుకు ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు లేబర్ ఛార్జ్ అయింది. దగ్గర దగ్గరగా ఆడే ఒక ఫైవ్ థౌజండ్ వరకు నేను ఖర్చు పెట్టాను. దాని తర్వాత మళ్ళీ ఏం జరిగింది, బ్యాటరీ పోయింది. బ్యాటరీ ఎంత అయింది, బ్యాటరీ నాలుగు వేల రెండు వందలు అయింది. నేను నా పాత బ్యాటరీ రిటర్న్ ఇస్తే దానికి ఎంతో ఒక ఫోర్ హండ్రెడ్ వరకు మళ్ళీ రిటర్న్ ఇచ్చి దాంట్లో డిస్కౌంట్ ఇచ్చారనమాట, నా పాత బ్యాటరీ రిటర్న్ చేయడం వల్ల. ఇప్పుడు చూడండి మనకి ఎంత లాసో. మనం ఈ పార్ట్ అయితే మనం మార్చినాం, యాక్చువల్గా ప్రాబ్లం బ్యాటరీ అని మనకు తెలిసినంటే కన్నా మనం మార్చినాం. వాళ్ళు వోల్టేజ్ మీటర్ పెట్టి మరీ చెక్ చేసి ప్రాబ్లం ఉందని, ప్రాబ్లం దీంట్లోనే ఉంది అని చెప్పి చెప్పాడు అనమాట. బ్యాటరీలో ప్రాబ్లం ఉందని చెప్పి తెలిసిందంటే బ్యాటరీ పది నిమిషాల్లో పని మార్చేసుకుంది అప్పుడే, మనకు కొంచెం డబ్బులు అయితే సేవ్ అయ్యాయి. కానీ ఆడ అనవసరంగా లాస్ అయిపోయాను. ఇంకోటి ఏంటంటే ఈ పార్ట్ వచ్చిన తర్వాత ఇదే ప్రాబ్లం ఉందని చెప్పి నేను డైరెక్ట్గా మార్పిచ్చేసాను అనమాట. దాని గురించి ఆలోచించలేదు, అతనికి కూడా అంత నాలెడ్జ్ లేదనమాట. నాలెడ్జ్ లేదు అనలేం, కానీ అతని ఒపీనియన్ కూడా అదే చెప్పాడు, ఇదే పోయి ఉండొచ్చులే మారుస్తానని చెప్పి మార్చలైతే సక్సెస్ఫుల్గా అయితే మార్చాడు. కానీ ప్రాబ్లం అయితే అది కాదు, సేమ్ ఎట్లుంది రిలే, మా పాత రిలే ఉన్నప్పుడు అదే ప్రాబ్లం, మళ్ళీ కొత్త రిలే వచ్చిన తర్వాత కూడా అదే ప్రాబ్లం. నేను వీడియో చేద్దాం అనుకున్నా కానీ ఒక మాటతో చెప్పాను కొన్ని వీడియోస్లో అయితే, ఒక రెండు మూడు వీడియోస్లోనే దాని గురించి డిస్కస్ చేశాను. కానీ ఎవరికైతే అది అంత క్లారిటీ వచ్చినట్లేదు, అందుకని నేను ఫుల్ వీడియో ద్వారా చెప్పాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నా బైక్ విషయంలో అయితే అది జరిగిందనమాట. దా అందులో నా ప్రాబ్లం కూడా ఒకటి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అనేది నేను తెలుసుకోలేకపోయాను, అదొకటి. దానివల్ల మనకింత మనీ కూడా లాస్ అయిందనమాట. మీరు అలా లాస్ కాకుండా ఉండండి. నేను ఎన్ని దగ్గర చూపించాను, చాలా మెకానిక్ దగ్గర అయితే చూపించాను. ఫస్ట్ ఒకసారి తిరుపతిలో చూపించాను, అతను సెల్ఫ్ మోటార్లోనే ఏదో ప్రాబ్లం ఉంది మార్చాలన్నాడు. తర్వాత మా లోకల్ మెకానిక్ షోరూంలోనే చూపించాను, అతను రిలే అని చెప్పాడు. ఆడ కడపకి వెళ్ళి తీసుకెళ్తే అతను బ్యాటరీ చెక్ చేసి సేమ్ మళ్ళీ ఇందులో రిలేలోనే ప్రాబ్లం ఉంది మార్చాలని చెప్పారు. రకరకాల మెకానిక్స్ రకరకాల ప్రాబ్లమ్స్ అయితే చెప్పారు. కానీ అది వాళ్ళ ఒపీనియన్ కావచ్చు, వాళ్ళకు ఇదే ప్రాబ్లం ఉండొచ్చు అని వాళ్ళు చెప్పిండొచ్చు. కానీ కానీ అల్టిమేట్గా మనీ పెట్టుకోవాల్సింది మనము, మనీ అయ్యేది మనది, చేయించుకునేది మన బండికి. కాబట్టి పక్కాగా ఖచ్చితంగా ఇదే ప్రాబ్లం అని పక్కా చేసుకొని మాత్రమే ఏదైనా ఒక పార్ట్ మార్చాలంటే మార్చండి తప్ప, లేదంటే ఇలా తెలిసి తెలియకుండా చేశారంటే మాత్రం ఖచ్చితంగా లాస్ అవుతాము. నేను అయ్యాను, మీరు అవ్వకూడదనే చెప్తున్నాను.
మన బిఎస్ సిక్స్ బండ్లు వచ్చినప్పటి నుంచి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనం ఎక్కువగా ఫేస్ చేస్తున్నాం కాబట్టి అందులో సెన్సార్స్ ఎక్కువ ఉంటాయి. అందరు మెకానికల్కి కంప్లీట్గా నాలెడ్జ్ ఉండాలని ఎక్కడా లేదు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలిసిపోయి ఉండొచ్చు. కానీ అదే వాళ్ళకి తెలిసిన ప్రాబ్లమే ఖచ్చితంగా ఇదే అయ్యి ఉండొచ్చు అని వాళ్ళు గట్టిగా నమ్మినప్పటికీ మనీ మంది కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సింది మనం కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఏదైనా ఒక పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. నా ప్రాబ్లానికి అల్టిమేట్గా సొల్యూషన్ అయితే బ్యాటరీ దగ్గర దొరికింది. సెల్ఫ్లో ప్రాబ్లం లేదు, రిలేలో ప్రాబ్లం లేదు, దేంట్లోనూ ప్రాబ్లం లేదు, బ్యాటరీ వల్లే ఉంది. కానీ ఆనర్స్ పనిచేస్తున్నాయి, లైట్ బాగానే వెలుగుతుంది, అన్నీ బాగానే ఉన్నాయి. వోల్టేజ్ మీటర్ పెట్టి కూడా చెక్ చేశారు వాళ్ళు, అప్పుడు కూడా బాగానే ఉన్నదని చెప్పారు. మరి ఆ బ్యాటరీ అప్పటి వరకు బాగుండి మళ్ళీ పోయిందా లేకపోతే ప్రాబ్లం ఏంటనేది తెలియదు. కానీ మొత్తానికైతే బ్యాటరీ మార్చిన తర్వాత అయితే నాకు ప్రాబ్లం అయితే రెడ్యూస్ అయింది. అతనైతే ఒక కొత్త బ్యాటరీ తెచ్చి నాకు సెల్ఫ్ స్టార్ట్ చేసి చూపించాడు అనమాట, ఇదే ప్రాబ్లం అని చెప్పి. అప్పుడు నాకు అర్థమైంది, మంచి మెకానిక్ దగ్గరికి వెళ్ళండి, కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ దగ్గర ఉన్న షోరూంలోనే ఖచ్చితంగా బాగవుతుంది అంటే అది ఖచ్చితంగా కాదు. డెఫినెట్గా షోరూంలోనే బాగా చేస్తారంటే అది కాదు, బయట మెకానిక్లు కూడా బాగానే చేస్తారు. అది మన చాయిస్ మీద, మన మీద ఆధారపడి మన ఒపీనియన్తో జరుగుతుంది తప్ప వాళ్ళు ఏదో చెప్పారని చెప్పి చేసుకోవడం అయితే కాదు. వీడియోని చూసినందుకైతే ఇంతవరకు thank you, thank you very much. Subscribe చేసుకొని అయితే చూడండి. Thank you.